ఇంట్లో పిల్లలకి ఏదన్నా కొత్తగా చేసి పెట్టాలి బ్రేక్ఫాస్ట్ అన్నప్పుడు, అలాగే డిన్నర్లకు కానివ్వండి, అలాగే లంచ్ బాక్స్లో కూడా మనం ఏదన్నా పిల్లలకి ఇవ్వాలన్నా, అలాగే ఇంట్లో ప్రతి ఒక్కరు కూడా చాలా ఇష్టంగా తినాలన్నా ఇలాంటి బ్రేక్ఫాస్ట్ చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే పిల్లలకి మనం లంచ్ బాక్స్కి ఇస్తే కూడా పూర్తిగా వదిలిపెట్టకుండా తినేస్తారండి, అంతా బాగుంటుంది. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాం. ముందుగా మనము టమాటాలని నీటిలో వేసుకొని ఉడికించుకోవాలండి ఒక రెండు మూడు నిమిషాల పాటు. తర్వాత ఉడికిన తర్వాత కాస్త చల్లారిన తర్వాత తొక్క అనేది తీసేసుకోవాలి. తర్వాత ఈ టమాటాలని మిక్సీ జార్లోకి తీసుకొని దీన్ని మెత్తగా మిక్సీ పట్టుకోవాలంటే నీళ్ళు వేయకుండా మెత్తగా మిక్సీ పట్టేసుకొని ఇలా బాగా ఫిల్టర్ చేసుకోవాలి. ఇందులో గింజలు ఇలా తొక్క ఏదన్నా ఉంటే కూడా నీట్గా వచ్చేస్తుంది కాబట్టి ఖచ్చితంగా మీరు ఇలా ఫిల్టర్ చేసుకొని తీసుకోవాలండి జ్యూస్ అంతా కూడా. ఇప్పుడు ఇందులో తగినంత సాల్ట్ వేసుకొని కొద్దిగా గరం మసాలా, కొద్దిగా కారం, ఒక చిటికెడు పసుపు వేసుకొని, అలాగే కొద్దిగా వాము వేసుకొని ఇదంతా కూడా మొత్తం మిక్స్ చేసుకోవాలండి. మనం వేసుకున్న ఉప్పు కారం అంతా కూడా చక్కగా ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో కొద్ది కొద్ది గోధుమ పిండి వేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. ఇది టమాటా జ్యూస్తోనే మిక్స్ చేసుకోండి, అప్పుడే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇలా సాఫ్ట్గా పిండి కలుపుకొని మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాల పాటు పక్కన ఉంచుకున్న తర్వాత మరొకసారి చేత్తో బాగా ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇలా చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు చపాతీ పీట పైన పెట్టుకొని కొద్ది కొద్ది పొడి పిండి చల్లుకుంటూ ఇది పలచగా ఒత్తుకోవాలి. ఇలా ఒత్తుకున్న తర్వాత మనము ఇలా కట్ చేసుకోవాలండి చాకు తోటి. ఇలా కొద్దిగా సెంటర్లో వదిలిపెట్టేసేయాలి, కట్ చేయకుండా. ఇప్పుడు దీనిపైన కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకొని అలాగే ఇందులో కొద్దిగా పొడి పిండి కూడా చల్లేసుకోవాలి. ఇప్పుడు ఇలా ఫోల్డ్ చేసుకోవాలండి. అందుకనే మనం సెంటర్లో కొద్దిగా కట్ చేయకుండా వదిలేసేయాలి. తర్వాత ఇలా మొత్తం కూడా లోపలికి పెట్టేసుకొని ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకోవడం వల్ల ఎక్కువ లేయర్స్ వస్తాయండి చపాతీ. ఇప్పుడు పొడి పిండి చల్లుకుంటూ మనము కాస్త మందంగా కాకుండా కాస్త పలచగా కాకుండా ఇలా మీడియంగా మనము ఒత్తుకొని అన్నీ కూడా తీసుకోవాలి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి రెండు ఎగ్స్ని కొట్టి తీసుకోవాలి. మీరు ఎన్ని చపాతీలు తీసుకుంటారో దాన్ని బట్టి మీరు ఎగ్స్ అనేది తీసుకోవాలండి. నేను తీసుకున్న పిండికి అయితే రెండు ఎగ్స్ సరిపోతాయి. ఇందులో తగినంత సాల్ట్, కొద్దిగా మిరియాల పౌడర్ వేసుకొని కొద్దిగా సన్నగా కట్ చేసుకొని కొత్తిమీర కరివేపాకు కూడా వేసుకొని మొత్తం కూడా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకోవాలండి. తర్వాత మనము ఒత్తి పెట్టుకున్నాం కదా చపాతీ, ఇందులో ఇలా డిప్ చేసుకొని ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులో మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలండి. ఈ మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్లో మనము అన్నీ కూడా ఫ్రై చేసుకొని తీసుకోవచ్చు. ఇప్పుడు మనము ఎగ్లో డిప్ చేసుకున్న చపాతీని వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. కాసేపు హై ఫ్లేమ్లో, కాసేపు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. అప్పుడే చక్కగా పొంగుతూ వస్తాయండి. అలాగే పైన కొద్ది కొద్దిగా మనము ఎగ్ అనేది వేసుకోవాలండి. సరిగా పట్టదు కాబట్టి కాస్త కొత్తిమీర ఇలా కనిపించేటట్టు కొద్దిగా చేత్తో అప్లై చేసుకోవాలి ఎగ్ అంతా కూడా. చూడండి, ఇలా తిప్పుతూ ఉన్నాం అనుకోండి చక్కగా పొంగుతూ వస్తుందండి బెలూన్ లాగా.
చాలా ఇష్టంగా తింటారండి ఇంట్లో ప్రతి ఒక్కరు కూడా, అంత టేస్టీగా ఉంటుంది. చూడండి ఎంత చక్కగా పొంగుతూ వస్తుందో, చాలా సూపర్ టేస్టీగా ఉంటుంది. చేయడం కూడా చాలా ఈజీ అండి. చూడండి అస్సలు ఆయిల్ అనేది చాలా తక్కువ పీల్చుకుంటుంది. మిగతా అన్నీ కూడా ఇలాగే ఫ్రై చేసుకొని తీసేసుకోవాలండి. అన్నీ కూడా రెడీ అయిపోయాయి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయి, అలాగే చాలా స్మూత్గా ఉంటాయండి. తింటుంటే ఎంత బాగుంటాయో తెలుసా, టేస్ట్ ఇంకా తినాలనిపిస్తుంది, అంత బాగుంటుందండి. దీని సైడ్ డిష్గా మీరు పచ్చడితో తినండి. టమాటా ఊరగాయ ఉంటుంది కదా, నిలువు పచ్చడి, దాంతో తినండి, చాలా బాగుంటుంది. ఆవకాయ ఊరగాయతో కూడా భలేగా ఉంటుందండి. తప్పక ట్రై చేయండి ఈ రెసిపీని. అలాగే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి.